నిర్మూలమైపోవును. ఏదో హాస్యముల కన్నా మాటలకు అంతో అలుకలు.
హాస్యమా? హాస్యముకు కూడా హద్దు ఉండవలను. వడలమండి హాస్యమా ఏమి?
సరే పోనిమ్మ పొరపాటు గాని వాడెందుకు వచ్చినాడు?
వాడంటే ఎవరు?
అబ్బా ఎంత బాగా నటిస్తున్నావు.
ఆహా,
సుబ్బిశెట్టి ఎదురుకు వచ్చినాడు, నీకే అడుగుతున్నాను.
ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూచినాను. వీధి గుమ్మం వచ్చిన స్వామి అమ్మ కంటపడవలసి వచ్చునని పెరగుమ్మ గడికి వచ్చేసరికి తటాలు దొరికి తెరిచి వచ్చినాడు. ఆ పాటను నన్ను చూచి ఆడడు, అతను చూసి నిన్ను తెల్లబోయినాము. అనుమానం కలుక్కుండినట్లు కోడుగుమలాడుచు కొంత దూరం వెంట వెళ్ళినాను.
ఎలాగో కొంత దూరం వెళ్ళినారు కదా, మరి ఎందులోకి స్త్రీ సుబ్బారావు గారిని మీరు అడగకపోతేరా?
అడిగినాను,
అడిగినా మరి ఏమని చెప్పినాడు?
నాకు కావలసి వచ్చినట్టు చెప్పినాడు.
చెప్పినాడా? మరి మీ సందేహం ఏమిటో?
నా సందేహమా? మరి నా సందేహము చెప్పి నువ్వు కోపగించుకున్నావు కదా.
కోపమందరకు నా ఎందువల్ల పాపముండదు కదా.
అది మాట. మరి మేలము కొరకై వచ్చిన వాడు విచ్చలవిడిగా వేదిక మమ్మల్ని పోకుండా అదురుచు ఎదరుచు పోతే ఎలా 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 నా సందేహం? అదిగో అదిగో ముందు చూస్తున్నాడు కదా.
ఆ సంగతి కూడా మీరు అడగకపోతారా?
ఆ ఇంతలో బాల్యమిత్రుడు పడి బహుకాల సమావేశం వలన పరమాధర్మ చేత కుశ్ర ప్రశ్నలు వేయించు పోయింది. అందువల్ల సాధ్యపడినది కాదులే.
అట్లే నేనే చెప్పుట ఆలకింపుడు. మేడ గురించి మాట్లాడితే మా అమ్మ తనని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చినారు.
మీ అమ్మే
మరి ఇంటికి వచ్చిన వారికి మర్యాద చేయడం ధర్మం కనుక
మీ ఇంట్లో మర్యాద ఫుల్, జేబులు నిల్లు.
కుర్చీ వేసి కూర్చుని పెట్టి తాంబూల మీద ఆయన వచ్చిన పని విడిచిపెట్టి, ఏమండి వచ్చిన పని విడిచిపెట్టి అతని
అమ్మా ఏం చేశాడు? ఏం చేశాడు? ఇప్పుడే వెళ్ళి వాడిని చంపేస్తాను.
వద్దండి, అంత పని చేయకండి.
ఏమనంటే పట్టుకోలేదు తెలుసా నేను.
ఏమండి, నాకు చిరాకు వచ్చి చప్పున మేడ దిగిపోతుంది. నా మనసు కనిపెట్టిన మా అమ్మ తోట చిక్కుడుకాయల విషయం మీద దొడ్డు దెబ్బలు తీసుకుపోయి అక్కడ ఎవరికి సాగనంపినాయి. మీరు నమ్ముడు నమ్మకపోండు జరిగిన అధా.
వెర్రిదానా, నీ మాట నేను ఎప్పుడు వేదముగా నమ్మలేదు. నీవు నా తొడలు ఎప్పుడు నొలిసంత నొలిసంత అబద్ధం నా గట్టి నమ్మకము తెలుసా?
మీ తోడనే కాదు, ఎవరి తోడ అబద్ధమాడను. చింతామణి ఈ కులంలో పుట్టవలసింది కాదని చిన్న మీ పక్కన శ్లాఘించుటకు ఇదే కారణము.
సందేహమేమి? ఎవరి మాటనో ఏరా? ఎన్నిసార్లు నిన్ను నేను శ్లాఘించలేదు చింతామణి. ఎందరు యాదవనకేక్షణ నిత్యమందు ఎందరో కందల అందుల మాటలను ఇటుల జానవి చేయుదు. కానీ ఈ కొంచెం.